హలో ఎవ్రీవన్, నేను మీ తెలుగు ఆల్రౌండర్. ముందుగా ఒక చిన్న మాట, ఇది నా రెండో వీడియో. నా మొదటి వీడియో అయిన ఫైర్ బోల్ట్ బ్రిలియా స్మార్ట్ వాచ్ రివ్యూకు మీరు ఇచ్చిన సపోర్ట్, వ్యూస్, లైక్స్ నిజంగా చాలా ధన్యవాదాలు. మీ రెస్పాన్స్ వల్లే నేను ఈరోజు నా రెండో వీడియోతో వచ్చాను. ఇప్పుడు ఈరోజు నేను OnePlus Buds 3 గురించి పూర్తి రివ్యూ చెప్పబోతున్నాను. నేను వీటిని పర్చేస్ చేసి 8 మంత్స్ అవుతుంది. 8 మంత్స్గా నేను డైలీ యూస్ చేస్తున్నా. వీటిని నేను ఫ్లిప్కార్ట్ నుండి 4100కి కొన్నాను. అయితే నేను ఇప్పుడు 8 మంత్స్లో కంప్లీట్ రివ్యూ డీటెయిల్డ్గా చెప్పబోతున్నాను మీకు. బహుశా ఎవరు అంత డీటెయిల్డ్ రివ్యూ చెప్పరు, ఎందుకంటే అందరూ అన్బాక్సింగ్ వీడియో పెడతారు లేదా చిన్న చిన్న టెస్టులు చేసి వితిన్ 1 వీక్లో చెప్పేస్తారు. సో నేను ఆఫ్టర్ 8 మంత్స్ తర్వాత చెప్తున్నాను కాబట్టి మీరు కొనుక్కోవాలా లేదా ఆలోచించుకోవడానికి ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సరే, ముందుగా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ దీని బిల్డ్ క్వాలిటీ చూద్దాం. బిల్డ్ క్వాలిటీ ఓకే, ప్లాస్టిక్ బాడీలో ఉంటుంది. బట్ మనం రఫ్ అండ్ టఫ్ యూస్ చేస్తే ఇక్కడ గీతలు పడినాయి చూసారా, అలా డెంట్స్ అవి పడే అవకాశం ఉంది. సో బిల్డ్ క్వాలిటీ ఓకే, పర్వాలేదు. కింద చాలా యాక్చువల్లీ నేను చాలాసార్లు కింద పడేసి, బైక్ మీద నుండి వెళ్తుంటే కింద పడిపోయి, ఇంట్లో యూస్ చేస్తుంటే చిన్నపిల్లలు కింద పడేసి చాలా సార్లు పడేసా. సో ఇంతే డ్యామేజ్ అయింది యాక్చువల్గా, ఎందుకంటే ఎక్కువ డ్యామేజ్ అయితే అవ్వలేదు. నేను యూస్ చేసిన యూసేజ్ అయితే చాలా rough and tough. So next sound quality విషయానికి వస్తే వీటి సౌండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. చెప్పాలంటే చాలా బ్యాలెన్సింగ్గా ఉంటుంది. బేస్ చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది అండ్ వోకల్స్ కూడా క్లియర్గా వస్తాయి. సో ఎందుకంటే ఇవి ఇందులో మనకి బేస్కి వోకల్కి సెపరేట్ సెపరేట్ డ్రైవర్స్ ఉండడం వల్ల మనకి ఆడియో క్వాలిటీ అనేది చాలా క్లియర్గా వస్తుంది. ఇది అందరూ చెప్తూనే ఉంటారు. సో సౌండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మనకి ట్రైన్లో వెళ్ళేటప్పుడు చాలా డిస్టర్బెన్స్ వస్తుంటుంది. సో అటువంటప్పుడు సౌండ్ ఎక్కువ అవసరం ఉంటుంది. చాలా బడ్స్ చాలా తక్కువ సౌండ్ ఇస్తుంటాయి, బట్ ఇది అలా కాదు, చాలా ఎక్కువ సౌండ్ ఇస్తుంది. రెగ్యులర్గా మనం 70% యూస్ చేసుకుంటే చాలా హెవీ సౌండ్, లైక్ ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు 70% sound is more than enough. And sound quality అయితే చాలా బాగుంటుంది, మీరు బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. మ్యూజిక్ లవర్స్ అయితే డెఫినెట్గా మీరు దీన్ని కన్సిడర్ చేయొచ్చు. తర్వాత పాయింట్ యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ విషయానికి వస్తే OnePlus Buds 3లో ఉన్న యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ నిజంగా 49 dB ANC ఇస్తున్నారు వీళ్ళు. ఈ కాస్ట్లో యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ చాలా బెస్ట్ అనే చెప్పుకోవాలి. బట్ మీరు యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ అంటే కంప్లీట్ నాయిస్ క్యాన్సిలేషన్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయకండి. లైక్ ఒక 10% నాయిస్ అయితే మనకి వినిపిస్తుంది, అది కూడా మనకు డిస్టర్బ్ అవ్వకుండా వినిపిస్తుంది. సో నాయిస్ క్యాన్సిలేషన్ అయితే చాలా బాగుందనే చెప్పాలి ఇందులో.
మీ ట్రైన్లో జర్నీస్ చేసేటప్పుడు కానీ, బస్సులో ట్రావెల్స్, బైక్ మీద వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చి కాల్ క్వాలిటీ మెయిన్గా మాట్లాడుకోవాలి. యాక్టివ్ నాయిస్ క్యాన్సలేషన్ బాగుంటుంది. కాల్ క్వాలిటీకి యాక్టివ్ నాయిస్ క్యాన్సలేషన్ చాలా యూజ్ అవుతుంది. యాక్చువల్లీ మనం బయట డిస్టర్బెన్స్లో ఉన్నప్పుడు అది మనకి అసలు కాల్ మాట్లాడుకుని చాలా బాగుంటుంది. కాల్ క్వాలిటీ వచ్చేసి మనకి ఇది ట్రావెలింగ్లో బైక్ మీద 50 కిలోమీటర్స్ స్పీడ్ వెళ్ళినా కూడా మనం కాల్ నార్మల్గా మాట్లాడేసుకోవచ్చు, అవతల వాళ్ళకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా వినిపిస్తుంది. 50 దాటిన తర్వాత కొంచెం డిస్టర్బెన్స్ మనం నోటీస్ చేయొచ్చు. మీకు దీన్ని బట్టి నేను చెప్పే స్పీడ్ దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. 50 కిలోమీటర్స్ వరకు మనకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. బైక్ మీద వెళ్తూ ఫోన్ మాట్లాడుకునే వాళ్ళు 50 కిలోమీటర్స్ లోపు స్పీడ్ వెళ్ళే వాళ్ళకైతే నో ప్రాబ్లం ఎట్ ఆల్, మనం కాల్స్ మాట్లాడుకుంటూ మన జర్నీ కంటిన్యూ చేసేయచ్చు. దీని బ్యాటరీ పెర్ఫార్మెన్స్ కోసం మాట్లాడుకుందాం ఇప్పుడు. ఒకసారి ఛార్జ్ చేస్తే 6 నుంచి 7 గంటలు ఈజీగా వస్తుంది మనకి. కంప్లీట్ యూస్ చేస్తే, case I mean noise cancellation activation నుంచి కంప్లీట్ యూస్ చేస్తే ఒక 6 to 7 hours కంప్లీట్గా వస్తుంది. అదే యాక్టివ్ నాయిస్ క్యాన్సిల్ లేకుండా ఇంట్లో ఉన్నప్పుడు తక్కువ వాల్యూమ్తో అప్పుడప్పుడు పెట్టి యూస్ చేసి మళ్ళీ కేసులో పెట్టేయడం అలా చేసినప్పుడు పర్వాలేదు, మనకి 2-3 డేస్ వరకు ఛార్జ్ చేసే పని అవసరం ఉండదు. కనెక్టివిటీ విషయానికి వస్తే బ్లూటూత్ 5.3తో ఇన్స్టెంట్ పెయిరింగ్ అవుతుంది. సో డ్యూయల్ కనెక్షన్ చాలా యూజ్ఫుల్. ఎలా అంటే ఇప్పుడు నాకు ఫోన్ యూస్ చేస్తాను, ట్యాబ్ యూస్ చేస్తాను. సో ట్యాబ్కి ఫోన్కి ఒకేసారి కనెక్ట్ అవుతుంది. సో ట్యాబ్లో ఏదైనా యూస్ చేస్తూ యూట్యూబ్ వీడియోస్ are movies చూస్తూ ఉంటా. At the same time call ఏదైనా వస్తే వెంటనే ట్యాబ్లో మూవీ పాస్ అయ్యి ఫోన్కి కనెక్ట్ అవుతుంది. మనం వెంటనే కాల్ మాట్లాడుకోవచ్చు ఆన్సర్ చేసి. సో ఇది చాలా యూజ్ అవుతుంది ఆ ఆస్పెక్ట్లో కూడా. డ్యూయల్ కనెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ కంఫర్ట్ అండ్ డిజైన్ విషయానికి వస్తే డిజైన్ మీకు అలాగే చెప్పాను ఫస్ట్ స్టార్టింగే బాగుంది. ఇయర్ బడ్స్ ఫిట్టింగ్ కంఫర్ట్గానే ఉంటుంది. ఎక్కువసేపు పెట్టుకున్న పెయిన్స్ ఏమీ రావు. అంటే మీరు తక్కువ రేటు 1000 రూపాయలు 1500 లోపు యూజ్ చేసిన వాళ్ళకైతే ఇది చాలా బెటర్గా అనిపిస్తుంది, పెయిన్ అది రాదు. లేదు మీరు యాపిల్ ఎయిర్పాడ్స్ అవి యూస్ ప్రీమియం సెగ్మెంట్లో యూస్ చేసిన వాళ్ళకైతే కొంచెం డిస్కంఫర్ట్ ఒక 10-20% నోటీస్ చేయొచ్చు మీరు. అండ్ ఇందులో అడ్వాంటేజెస్ అయితే ఇవి. డ్రాబ్యాక్స్ ఏమైనా ఉన్నాయి అని అనుకుంటే వాటర్ రెసిస్టెంట్ IP55 మాత్రమే. సో హెవీ రెయిన్లో ఉపయోగించకపోవడం బెటర్. అండ్ లాంగ్ కాల్స్లో కొంచెం ఏమన్నా చెవిలో బడ్ హీటింగ్ ఇష్యూ అప్పుడప్పుడు నోటీస్ చేశాను నేను, అంతకుమించి ఇష్యూస్ అయితే ఏమీ లేవు. మనకి ఇది బాక్స్ తెలిసిందే, అందరూ ఇస్తారు. ఇందులో బడ్స్ ఉంటాయి, just type C charging cable ఒకటి, నెక్స్ట్ ఇయర్ బడ్స్ ఉంటాయి లోపల. ఇవి ఆల్రెడీ అన్బాక్సింగ్ అందరూ చేస్తారు కాబట్టి నేను స్పెషల్గా ఓపెన్ చేసి ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే ఇది డీటెయిల్ రివ్యూ కాబట్టి. ఓవరాల్గా ఫైనల్ వర్డ్ 8 మంత్స్ నేను యూజ్ చేసిన దాని ప్రకారం నా ఎక్స్పీరియన్స్తో OnePlus Buds 3 ఒక ఆల్రౌండర్ ఇయర్ బడ్స్. బ్యాలెన్స్డ్ sound ఉంది, ANC చాలా బాగా వర్క్ అవుతుంది, బ్యాటరీ లైఫ్ కూడా చాలా బాగుంది. ఈ ప్రైస్ రేంజ్లో ఇది one of the best options అని నేను అనుకుంటున్నాను. అండ్ 4000 కొంతకంటే ఇది చాలా బెటర్. ఈ ధరకి చూస్తే పూర్తిగా వర్త్ it అనిపించింది నాకు. మీరు OnePlus user అయితే ఇది పర్ఫెక్ట్ మ్యాచ్. ఆప్టిమైజేషన్ కూడా క్లియర్గా ఉంటుంది. OnePlus OS కానీ Oppo phone OS కానీ చాలా బాగా ఉంటుంది. ఇది ఎవరికి బాగా యూజ్ అవుద్దంటే music lovers and movies and YouTube videos ఎక్కువ ఎవరైతే చూస్తారో, లైక్ పబ్లిక్లో చూడాలి లేదా ఎక్కువ అందరికంటే ఇంకా ఎక్కువగా యూజ్ఫుల్ ఎవరికంటే స్టూడెంట్స్కి. స్టూడెంట్స్ ఎవరన్నా ఎడ్యుకేషనల్ వీడియోస్ ఇవన్నీ చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే బయట చాలా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళకి డెఫినెట్గా ఇది చాలా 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 హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మనకు బయట డిస్టర్బెన్స్ ఉండదు. యాక్టివ్ నాయిస్ క్యాన్సలేషన్ యాక్టివేట్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే సబ్జెక్ట్ యూట్యూబ్లో చూస్తాం లేదా మన సార్ లేకపోతే మన ఫ్యాకల్టీ షేర్ చేసిన వీడియోస్, క్లాసెస్ ఏమైనా చూసినప్పుడు మనకి డెఫినెట్లీ నాయిస్ క్యాన్సలేషన్ చాలా యూజ్ అవుతుంది. స్టూడెంట్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. First of all active noise cancellation తక్కువ రేట్లో కూడా వస్తున్నాయి. బట్ కొంచెం మనీ యాడ్ చేసుకుని ఒక 4000 బడ్జెట్కి వెళ్తే వన్ ఆఫ్ the best అన్నమాట. ఇవి లాంచ్ అయ్యి 1.5 ఇయర్ పైన అయిపోవచ్చు, but still these are good. And calling ఎవరైతే ఎక్కువ మాట్లాడతారో, ట్రావెలింగ్లో మాట్లాడాలి, మాకు ఎక్కువ టైం ఉండదు, వేరే వర్క్ చేసుకుంటూ ఫోన్ ఒక పక్క, ఫోన్ కాల్ ఒక పక్క, వేరొక వర్క్ని ప్యారలల్గా చేసుకునే వాళ్ళకి కూడా డెఫినెట్లీ హ్యాండ్స్ ఫ్రీకి చాలా యూజ్ అవుతుంది. బడ్స్ పెట్టుకుని క్యాజువల్గా కాల్ మాట్లాడుకుంటూ వేరే వర్క్ ఏదైనా చేసుకోవచ్చు. And work from home employees ఎవరైనా ఉన్నా కూడా డెఫినెట్లీ వాళ్ళకి చాలా worth and useful. Because ఇంట్లో చాలా డిస్టర్బెన్సెస్, నాయిసెస్ రావచ్చు సమ్టైమ్స్. సో వాళ్ళకి ఏదైనా టీమ్ కాల్స్, ఆఫీస్ మీటింగ్స్ ఏమైనా ఉంటే యాక్టివ్ నాయిస్ క్యాన్సలేషన్ ఆ విధంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంత డీటెయిల్గా రివ్యూస్ చెప్పరు, ఎందుకంటే అందరూ ఆల్మోస్ట్ అన్బాక్సింగ్ రిలీజ్ అయిన తర్వాత చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో నేను లాంగ్ రన్లో చూపిస్తే కొంచెం హెల్ప్ అవుతుంది కదా, ఇంకా కొనుక్కోలేని వాళ్ళకి కొన్ని ఆశలు ఉంటాయి కొనుక్కుందామని, వాళ్ళకి హెల్ప్ అవుతుందేమో అనే ఒక ఆలోచనతో ఇది పోస్ట్ చేస్తున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని హానెస్ట్ టెక్ రివ్యూస్ కోసం నాతో ఉండండి. Thank you everyone. And next Oppo Pad SE pad రీసెంట్గా బిగ్ బిలియన్ సేల్లో పర్చేస్ చేశాను నేను. సో దీని రివ్యూ నేను రివ్యూ వీడియో కాదు, రివ్యూ వీడియో ఆల్రెడీ యూట్యూబ్లో చాలా ఛానల్స్లో అవైలబుల్గా ఉంది. సో డీటెయిల్ రివ్యూ మీకు చేద్దామని అనుకుంటున్నాను. Please stay tune. Comment చేయండి మీకు ఇంకేమైనా రివ్యూస్ కావాలి అని అనుకుంటే, ఏవైనా ప్రోడక్ట్స్ మీకు చూడాలి, అన్బాక్సింగ్ చేయాలి లేదా డీటెయిల్ రివ్యూస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. Thank you everyone.